గురువుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. అమలాపురంలో జరిగే దసరా ఉత్సవాలకి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ దసరా ఉత్సవాల్లో ఎంత ప్రాముఖ్యత కలగటానికి కారణం ఈ చెడీ తాళింకానా విద్య. అటువంటి చెడీ తాళింకానా విద్యను 1856 సంవత్సరంలో మా ముత్తాత గారైన కీర్తిశేషులు అబ్బిరెడ్డి రామదాస్ గారు ఈ విద్యకు అంకురార్పణ చేశారు. అటువంటి ఈ విద్య దాదాపు 170 సంవత్సరాల నుంచి కూడా ఈ నిర్విరామంగా ప్రదర్శిస్తున్నాము ఈ విజయదశమి ఉత్సవాల్లో భాగంగా. అటువంటి ఈ చెడీ తాళింకానా విద్యలో అనేక రకమైన వరుసలు ఉంటాయి విద్యలు. అందులో భాగంగా కర్రసాము, కత్తిసాము, అగ్గి బరాట, తాడు బరాట, బంతుల కర్రలు, బాణా కర్రలు, రింగుల బరాటలతో పాటుగా ఈ చెడీ తాళింకానకు అందరికంటే ఎక్కువగా ప్రాముఖ్యత కలిగించింది మనిషి పొత్తు కడుపుపై పలు రకాల కాయగూరలు, కొబ్బరికాయలు ఒక్క వేటుతో రెండు ముక్కలు చేయడం అనేది ఈ చెడీ తాళింకానకు ప్రత్యేక ఆకర్షణ. అలాంటి ఈ చెడీ తాళింకానా విద్యను దసరా ఉత్సవాలు ఒక నెల రోజుల ముందుగా ఆయుధ పూజ చేసి ఈ శిక్షణ యువకులకు యువతలకి కూడా ఇప్పిస్తూ వాళ్ళని విజయదశమిలో ఈ విద్యను ప్రదర్శించడానికి సంసిద్ధం చేసి ఈ అక్టోబర్ 2వ తారీఖున జరిగే దసరా ఉత్సవాల్లో చాలా వైవిధ్యంగా నైపుణ్యం కలిగిన ఈ విద్యని ప్రదర్శించడానికి సన్నాహాలు చేస్తూ ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ విజయదశమి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయని ఆశిస్తున్నాను.